శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మేషరాశి వారి జీవితం సాఫీగా సాగాలంటే చెయ్యవలసిన జ్యోతిష్య పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రము 1వ పాదములో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. మేషరాశికి చెందిన వారిపై కుజగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు 9 మరియు 1. మేషరాశికి చెందిన వారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తువులను ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. ఎరుపు రంగు రూమాలను చేతులతో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది. మేషరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మేషరాశి వారు క్రింది తెలిపిన జ్యోతిష్య పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. ఆడంబరము లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వలన సమస్యలు అధిగమించగలరని పండితులు చెబుతున్నారు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారం రోజు ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించమని పండితులు తెలియజేస్తున్నారు. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజులలో హనుమంతునికి చమేలీ లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించమని పండితులు తెలియజేస్తున్నారు. ఎరుపు రంగు రోమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వాదాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి.
మీరు ప్రతీ నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోకి పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులను దానం చెయ్యండి. మీ కుడి చేతికి వెండి రిస్ట్ బ్యాండ్ లేదా బ్రాస్లెట్ ధరించండి. మీ కుడి చేతిలో ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ఉన్నటువంటిది మరియు బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రాస్లెట్ ధరించడం ద్వారా మీరు నిరంతరం సానుకూల ప్రకంపనలను ఆకర్షించి అన్ని విషయాల్లో మీ విజయ అవకాశాలు మెరుగుపరుచుకోవచ్చని పండితులు చెబుతున్నారు. మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. తీపి వంటకాలకు సంబంధించిన ఏ వ్యాపారంలోనూ మీరు ఎప్పుడూ పాల్గొనకూడదని పండితులు తెలియజేస్తున్నారు. అనగా మీరు ఎప్పటికీ తీపి వస్తువులను విక్రయించే వ్యాపారాన్ని ప్రారంభించకూడదు లేదా తీపి వస్తువులను విక్రయించే సంస్థ కోసం పనిచేయకూడదని పండితులు తెలిపారు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందిన భూములలో ఎన్నడూ స్వయంగా మీ చేతితో నిమ్మ చెట్టును నాటవద్దని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవటం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను మట్టి పాత్రలలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుందని పండితులు చెబుతున్నారు. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతక రీత్యా మీరు అనుభవించవలసిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అన్నదమ్ములకు, అన్నదమ్ముల వరుస అయ్యేవారికి సహాయం చెయ్యాలి. వారి మాటకు విలువ ఇవ్వాలి. స్త్రీలు ఎర్రని కుంకుమ, ఎరుపు రంగు గాజులు నిత్యం ధరించాలి.
కందులు లేదా కందిపప్పుతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు పంచాలి. అలాగే కందిపప్పును నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. కుజుని అనుగ్రహం కొరకు కుజుని బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం 19 సార్లు పఠించాలి. కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజులలో షష్ఠి తిథుల్లో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మంగళవారం రోజున నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మంగళవారాలలో మరియు ప్రతి నెల అర్ధ నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలని పండితులు చెబుతున్నారు. ప్రత్యేకించి మంగళవారాలలో యమగండకాలం సమయంలో ఉదయం 9 నుండి 10:30 నిమిషాల మధ్య మరియు ప్రతి నెల అర్ధ నక్షత్రం ఉన్న రోజులలో శివాలయాలకు వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించటం మరింత శుభప్రదం. శివాలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరవత్తి, కర్పూరము వంటివి సమర్పించి కేతువు యొక్క అనుగ్రహము మరియు అనుకూలతకు కొరకు ప్రార్థించాలి. కేతుగ్రహం యొక్క అనుగ్రహం కొరకు చేసే ఈ పరిహారం కొంతవరకు కుజగ్రహ దోషాలను కూడా తొలగిస్తుంది. కుజుని అనుగ్రహం కొరకు మంగళవారాలలో మారేడు పట్ట, ఎర్రచందనము, ఎర్ర పువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్ళల్లో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. మంగళవారాల్లో ఎరుపు రంగు దుస్తులను ధరించాలని పండితులు తెలియజేస్తున్నారు. కుజుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న మంగళవారాలలో కందులు, బెల్లము, ఎర్రని వస్త్రము, రాగి నీటి వీటితో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటిపండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలని పండితులు తెలిపారు. కుజుని అనుగ్రహం కొరకు 7 ఆదివారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 70 ప్రదక్షిణలు చెయ్యాలి. షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, కృతికా నక్షత్రం వచ్చిన రోజున 7 మంగళవారాలు ఆవు పాలతో అభిషేకం చేయాలి. కుజశ్లోకం రోజు 70 సార్లు జపించాలని పండితులు చెబుతున్నారు. కుజజపం చేయించి కందులు ఎర్రని వస్త్రంలో చుట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. సుబ్రహ్మణ్య స్వామికి 7 మంగళవారాలు ప్రదక్షిణలు చెయ్యాలి. ఎరుపు రంగు పుష్పాలతో మాల కూర్చి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించాలి. బెల్లం కలిపిన కందిపప్పు గోవుకు తినిపించాలి. మంగళవారం రోజున ఎర్రని కుక్కకు ఆహారం వెయ్యాలి. ఎర్ర చందనము, కందులు, దానిమ్మ పండ్లు ఎరుపు రంగు వస్త్రాలతో చుట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానం ఇవ్వాలి. రాగి పాత్రలో నీరు తాగటం, రాగి పాత్రలు వాడటం మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు చీర సమర్పించాలి. నవగ్రహ ఆలయంలో కుజుడికి ఎరుపు రంగు పువ్వులు దానం ఇస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. అష్టమూలికా తైలంతో సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి.
శని ఆది సోమవారాలలో రాహుకాలంలో ఇలా చెయ్యాలి. దీపం వెలిగించేందుకు ఎర్రటి ఒత్తులు వాడాలి. సుబ్రహ్మణ్యమాల మాత్రం 42 రోజుల పాటు రోజుకు ఒకసారి పారాయణం చెయ్యాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం 11 రోజుల పాటు రోజుకు 80 సార్లు చదివితే మంచిదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో ఏకరుద్రాభిషేకం చేయించాలి. 7 మంగళవారాలు ఇలా చేయాలి. ఉదయం 7 గంటల లోపు ఇలా చేయించాలని పండితులు చెబుతున్నారు. ఆదివారం రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల లోపు నిమ్మకాయ డొప్పలో దీపారాధన చెయ్యాలి. తదుపరి సుబ్రహ్మణ్యాష్టకం చదవాలి. మేషరాశి వారు వారి రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలని పండితులు చెబుతున్నారు. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిదని పండితులు తెలిపారు. జాతక దోష నివారణ కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి. వీధి కుక్కలకు ఆహారం అందివ్వాలి. కొడుకు వరుస అయ్యేవారిని ప్రేమగా చూసుకోవాలి. నలుపు తెలుపు రంగులో ఉన్న కంబలి దానం చేయాలి. దేవాలయాలు నిర్మించటానికి విరాళాలు ఇవ్వాలి. పిచ్చి ఆసుపత్రుల్లో రోగులకు సహాయం చేయాలి. అనాథ పిల్లలను చేరదీసి వారికి భోజన సదుపాయాలు కల్పించాలి. ఉలవలతో చేసిన ఆహార పదార్థాలు పేదలకు పంచాలి. ఉలవలను నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. మంగళవారం నాడు నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. ఇలా వీటన్నిటిలో మీకు వీలైనవి చేస్తే ఉన్న దోషాలు తొలగిపోతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.